మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Rajanna Sircilla జిల్లా సిరిసిల్ల మున్సిపల్ లో పనిచేస్తున్న కాంట్రాక్టు పారిశుద్ధ్య కార్మికులు, ఇతర విభాగాలలో పనిచేస్తున్న సిబ్బంది తమ పిఎఫ్ పెండింగ్ సమస్యలను పరిష్కరించాలని, అదేవిధంగా 6 నెలల పిఆర్సీ బకాయిలను అందించాలని సిఐటియు ఆధ్వర్యంలో నిన్నటి నుండి పనులు బంద్ చేసి సమ్మె చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మున్సిపల్ కమిషనర్ పాలకవర్గ సభ్యుల సమక్షంలో సిఐటియు నాయకులు, యూనియన్ ప్రతినిధులతో చర్చలు జరిపి పిఎఫ్ పెండింగ్ సమస్యలను వెంటనే పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటామని, కార్మికులకు రావాల్సిన పిఎఫ్ బకాయిలను అదేవిధంగా పిఆర్సీ బకాయిలను విడతల వారీగా మార్చి నెల నుండి అందజేస్తామని, కార్మికులకు ఈఏసీ కార్డులు, మున్సిపల్ నుండి ఐడెంటిటీ కార్డులు అందజేస్తామని, కార్మికులకు రక్షణ సామాగ్రి సబ్బులు, నూనెలు, చెప్పులు, బట్టలు అందించే విధంగా చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడం జరిగింది. కమిషనర్ హామీతో కార్మికులు సమ్మె విరమించి రేపటి నుండి విధులకు హాజరు కావడం జరుగుతుందని, కార్మికుల సమస్యలపై చర్చలు జరిపి పరిష్కారానికి హామీ ఇచ్చిన మున్సిపల్ కమిషనర్ కి పాలకవర్గ సభ్యులకు సిఐటియు నాయకులు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు Musham Ramesh మాట్లాడుతూ కమిషనర్ ఇచ్చిన హామీలను అమలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా అధ్యక్షులు ఎగమంటి ఎల్లారెడ్డి, జిల్లా కార్యదర్శి కోడం రమణ, యూనియన్ అధ్యక్షులు సుల్తాన్ నరసయ్య, కార్యదర్శి కాసారపు శంకర్, భారతి, విజయ, పద్మ, మమత, రాజయ్య, అర్జున్, బాబా కిషన్, యూనియన్ నాయకులు, మున్సిపల్ కార్మికులందరూ పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.